Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను వచ్చేసి ఆలుగడ్డ క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నానండి. అందుకు కావాల్సిన గ్రేవీని ముందుగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొన్ని ఆనియన్స్ అలాగే టమాటాలు, పల్లీలు, పచ్చిమిర్చి వేసి అవి కొంచెం వేగాక వాటిని పేస్ట్ లాగా పట్టేసి పెట్టుకున్నానండి. మళ్ళీ అదే కడాయిలో ఆయిల్ తీసుకొని కొంచెం పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకున్నానండి. కొన్ని ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. అవి కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కొంచెం పసుపు యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత ఆలుగడ్డల్ని కట్ చేసి వేసుకోవాలండి. చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దాంతోపాటు క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలండి. క్యాప్సికమ్ యాడ్ చేశాక అవి కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టేసి వాటిని మగ్గించుకోవాలండి. అవి కొంచెం మగ్గిన తర్వాత బాగా కలిపేసుకొని మనం కారం యాడ్ చేసుకోవాలండి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. రుచికి సరిపడా సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేసుకోవాలండి. అవి కొంచెం వేగాక మూత పెట్టేసి వాటిని కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. మళ్ళీ వాటి తర్వాత మనం ముందుగా పట్టేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని యాడ్ చేసుకోవాలి. బాగా కలిపేసుకొని కొంచెం అది కూడా గ్రేవీ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకున్నాక కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్నాక అవి కొంచెం గ్రేవీ అంతా దగ్గరికి చిక్కగా అయ్యేంత వరకు మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చే విధంగా ఉంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.